Hello everyone, my name is Divya. I'm from Hyderabad. నేను 2014లో నేను ఎంఫార్మసీ ఫినిష్ చేశాను. 2 ఇయర్స్ దాని తర్వాత వర్క్ చేశాను. 2016లో జాబ్ క్విట్ చేశాను, మ్యారేజ్ అండ్ కిడ్స్ అవన్నీ ఫ్యామిలీ చూసుకోవడానికి. సో నెక్స్ట్ ఇప్పుడు 2025లో ఏదైనా చేద్దాము, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఏదైనా ఫ్రీలాన్సింగ్ కానీ అని చెప్పేసి చూస్తున్నప్పుడు నాకు యూట్యూబ్లో సుభాష్ సార్ వీడియోస్ కనిపించాయి. కానీ అయినా అప్పుడు ఇంకా జాయిన్ అవుదాం అనుకోలేదు, ఎందుకంటే నేను సైన్స్ స్టూడెంట్ని, డిజిటల్ మార్కెటింగ్ అంటున్నారు, అసలు అంటే కంప్యూటర్ యూస్ చేయడం, ల్యాప్టాప్ వాడడం కూడా నాకు అంతగా తెలియదు అనుకున్నాను. కానీ మార్చ్లో సార్ వాళ్ళు ఉమెన్స్ డే కాంటెస్ట్ చేసినప్పుడు ఆ వీడియోస్ చూశాను. అందరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పేదంతా చూశాక నాకు చాలా బాగా అనిపించింది. అందరూ కూడా నాలాగే చాలా కెరీర్ గ్యాప్ ఉన్నవాళ్ళు, సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా చేస్తున్నారు, జాయిన్ అయ్యారు, బాగా చేస్తున్నారు అని వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పిన తర్వాత అప్పుడు నేను వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను. బాగా అనిపించింది. ఓకే, మనం కూడా చేయొచ్చేమో, ట్రై చేద్దాము, జాయిన్ అవుదాము అని చెప్పేసి నేను మార్చ్లోనే, మార్చ్ 27కి నేను జాయిన్ అయ్యాను ODMTలో. 3 ఫ్రీ ట్రయల్ క్లాసెస్ చెప్తారు. దాని తర్వాత ఏప్రిల్ 1 నుంచి మాకు యాక్చువల్ బ్యాచ్ స్టార్ట్ అయ్యింది. Vaishnavi ma'am is my trainer. అసలు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ప్రతి చిన్న టాపిక్ కూడా మంచి ఎగ్జాంపుల్స్ ఇచ్చేసి సింపుల్ లాజిక్స్తో బాగా అర్థమయ్యేలాగా చెప్తారు. ప్రతి చిన్న డౌట్ని కూడా క్లారిఫై చేస్తారు క్లాస్లో. యాక్చువల్లీ 1 అవర్ క్లాస్ ఉండాలి, కానీ మ్యామ్ ఎప్పుడూ ఎక్స్టెండ్ చేస్తూనే 1.5 అవర్ తీసుకుంటారు. అయినా కానీ ఎక్కడ బోర్ రాదు, చాలా బాగా చెప్తారు. ఇంకా చెప్తూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది. ప్రతిదీ ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు. మనకి ప్రాక్టికల్గా టాస్క్లు ఇస్తుంటారు. సో that మనం ఇంకా బాగా ఊరికే వినడమే కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఫ్రీలాన్సింగ్ చేయాలంటే డిజిటల్ మార్కెటర్కి సెల్ఫ్ ప్రమోషన్స్ ఇంపార్టెంట్. లింక్డ్ఇన్లో మీరు టాస్క్లు పోస్ట్ చేయాలి, ఏదైనా టాపిక్ తీసుకొని మాట్లాడాలి అని చెప్పేసి బాగా ఎంకరేజ్ చేస్తారు. లింక్డ్ఇన్ ప్రొఫైల్ క్రియేట్ చేయడం దగ్గర నుంచి కూడా మ్యామే బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ వీడియోస్ చేయడం చెప్పారు. ప్రతి ఒక్కరిని కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు, బాగా సపోర్ట్ చేస్తారు. నెక్స్ట్ మ్యామ్ ఏదైతే టాస్క్ ఇస్తారో అది మనకి హనీషా మ్యామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే కోఆర్డినేటర్స్ ఉంటారు, మా కోఆర్డినేటర్ is Hanisha ma'am. తను ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేస్తారు. Throughout the day 9 to morning 9 o'clock నుంచి అవైలబుల్ ఉంటారు. కాల్ చేసినా మెసేజ్ చేసినా వెంటనే రెస్పాండ్ అవుతారు. మనం ఏ టాస్క్ చేసినా కానీ మంచిగా ఫీడ్బ్యాక్ ఇస్తారు. బాగా చేశారు, వెరీ గుడ్ అండి, ఇంకా ఇలా కూడా చేయొచ్చు, ఇంకా అలా చేయండి, అట్లా మంచిగా కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్స్ ఇస్తుంటారు.
నెక్స్ట్ మనకి నోట్స్ ఉంటుంది. క్లాస్లో మ్యామ్ ఏదైతే యూస్ చేస్తారో నోట్ ప్యాడ్, ఆ నోట్స్ ఒక స్టూడెంట్ పోర్టల్ ఉంటుంది. సో ఆ పోర్టల్లో వాళ్ళు నోట్స్ అది పెడతారు. మనకి ఎగ్జామ్ పెడతారు. ప్రతి డొమైన్ అవగానే దాని రిలేటెడ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. గ్రూప్ డిస్కషన్స్ పెడతారు, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు, లీడర్ బోర్డ్ ఉంటుంది. సో మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మన టీమ్మేట్స్ అందరు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు, సో that మనం కొంచెం కాంపిటీషన్గా ఫీల్ అయ్యి మంచిగా పర్ఫామ్ చేయడానికి ఆ లీడర్ బోర్డ్ కూడా యూజ్ అవుతుంటుంది. సో అన్నీ బాగున్నాయి. నేను జస్ట్ జాయిన్ అయ్యి 45 డేస్ అయ్యింది. ఏప్రిల్ 1 నుంచి నా బ్యాచ్ స్టార్ట్ అయింది. జస్ట్ 45 డేస్లోనే నేను website designing, WooCommerce, blogging, SEO ఇవే కాకుండా ఎక్స్టర్నల్గా కూడా చాలా నేర్చుకున్నాను ఇంకా అవుట్ సైడ్ the subject. మామూలుగా అయితే నాకు ఒక సెల్ఫీ దిగడం కూడా ఇష్టం ఉండదు, అంతగా ఫోన్ యూస్ చేయను. అలాంటి నేను కెమెరా ముందుకు వచ్చి సెల్ఫీ వీడియోస్ చేస్తున్నాను. ఒక టాపిక్ తీసుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. క్యాన్వాలో ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తున్నాను, వీడియో క్రియేట్ చేస్తున్నాను, ఒక పీపీటీ చేస్తున్నాను, దాన్ని టీమ్మేట్స్ దగ్గర ప్రజెంట్ చేయగలుగుతున్నాను. అండ్ నాకే షాకింగ్గా ఉంది ఇవన్నీ చేయగలుగుతున్నా. ఒక గూగుల్ షీట్ ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ఇంపోర్ట్ చేయాలి, ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి గూగుల్ షీట్ని, ఏదైనా ఎక్స్టెన్షన్ ఎలా యాడ్ చేసుకోవాలి, చాట్ జీపీటీలను ఎలా వాడాలి, ప్రతిదీ కూడా అన్నీ నేర్చుకుంటున్నాము. చాలా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది. సబ్జెక్ట్తో పాటు ఇవన్నీ కూడా నేర్చుకున్నాము అంటే రేపు ఏదైనా చేయగలము అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. So thank you so much ODMT and Subhash sir. ఎందుకంటే లాంగ్వేజ్ బ్యారియర్ కాదు, తెలుగు వాళ్ళ కోసం ఏదైనా చేద్దాము, మంచిగా కాన్సెప్ట్ నేర్పిద్దాము అని చెప్పేసి సార్ ఒక ODMT తెలుగుని పెట్టి చాలామంది స్టూడెంట్స్కి లైఫ్ ఇస్తున్నారు. Thank you so much sir. And Vaishnavi ma'am కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, చాలా బాగా చెప్తారు. అసలు సబ్జెక్ట్ మన మైండ్లో నుంచి అసలు వెళ్ళదు, అంత బాగా చెప్తారు. హనీషా మ్యామ్ కూడా చాలా పేషెంట్గా డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తారు. Thank you so much for the opportunity ma'am. Thank you so much.